కైకేయి మాత కౌసల్యామాత కంటే కూడా రాముణ్ణి ఎక్కువగా ప్రేమించేది. అలాంటి మాత రాముణ్ణి ఎందుకు అడవులకు పంపిస్తుంది? ఆడవారి మాటలకి అర్థాలే వేరులే అన్నట్టు మాత రాముడు ఆ చిన్న కోసల దేశానికి రాజు అవుతాడు. అప్పుడే కనుక రాజును చేస్తే ఆ చిన్న రాజ్యానికి రాజు అవుతాడు. కానీ అది ఇష్టం లేదు. అత అంత ఆత్మగౌరవము అన్నీ ఉన్నటువంటి రాముడు అలా చిన్న రాజ్యానికి ఇష్టం లేక అంతా అక్కడ చుట్టుపక్కలంతా కొద్దిగా కిందికి వెళితే విరాజుడు పరిపాలిస్తున్నాడు, ఇంకా కొద్దిగా కిందికి వెళ్తే వాలి, ఇంకా కొద్దిగా కిందికి వెళ్తే రావణాసురుడు. ఇక రావణాసురుడు అయితే అంతా తనవే అంటాడు, ముల్లోకాలు తనవే అంటాడు. ఇలా అక్రమంగా ఆ భూమినంతా కూడా తీసుకున్నారు. అదంతా అక్రమంగా అన్యాయంగా ఉన్నటువంటి భూమినంతా కూడా సొంతం చేసుకొని యావత్ ప్రపంచానికే రాజు కావాలని కైకేయి మాత అలా కోరి. దశరథ మహారాజు అయితే ఏమి చేయలేడు, ఏజ్ అయిపోయింది కదా, ఇక నీది నువ్వే చూసుకో, వెళ్ళు అరణ్యాలకు వెళ్ళు, ఏం చేస్తావో ఏం సాధిస్తావో చూడు అని అలా పంపించేసిందనమాట. అలా కైకేయి మాత పంపించిన తర్వాత విరాజుణ్ణి చే గెలుచుకున్నాడు, విరాజుణ్ణి చంపాడు, ఆ రాజ్యం సొంతమైంది. వాలిని చంపాడు, అది సొంతమైంది. ఇక లంకకి రావణాసురుణ్ణి చంపాడు, ఆ రాజ్యం కూడా సొంతమయ్యింది. ఇక వాలిని చంపి సుగ్రీవుడిని రాజుని చేశాడు, రావణాసురుణ్ణి చంపి విభీషణ్ణి రాజుని చేసి తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు రాజ్య పట్టాభిషేకం జరిగింది. ముందే జరిగి ఉంటే కోసల దేశానికి మాత్రమే అవుతుండే, కోసల రాజ్యానికి మాత్రమే. కానీ ఇప్పుడు ప్రపంచానికే, యావత్ ప్రపంచానికే రాజుగా అయ్యాడు. ఎవరు చూసినా రామ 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 అంటే మనుషులే కాదు, జంతువులు, ప్రకృతి కూడా తన వశమైపోయింది. అప్పుడు అరణ్యవాసానికి పోతున్నప్పుడు రథం పైన ఎక్కించుకొని పోయేటప్పుడు చెట్లన్నీ పచ్చగా ఉన్నాయట రాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు. మళ్ళీ సుమంతుడు తిరిగి వస్తుంటే చెట్లన్నీ కూడా ఎండిపోయాయట. అది ఎండాకాలం కూడా కాదు, కానీ రాముని విరహం వల్ల రాముడు లేడు అనేసరికి చెట్లన్నీ కూడా అలా వాడిపోయినాయట. ఇక నదిలోని నీరు గుర్రాలకి నీళ్లు తాపుదామంటే సలసల కారిపోతున్నాయట. అలా ప్రకృతి కూడా రాముని విరహాన్ని భరించలేకపోయింది. అలాంటి రాముడు అంతటి గొప్పతనాన్ని నిరూపించాడు.
ఇప్పుడు రాజయ్యాడు. ఇక మనము రామాయణాన్ని చిన్నగా చెప్పాలి అంటే కట్టే కొట్టే తెచ్చే, మూడు అక్షరాల్లో మూడు ముక్కల్లో చెప్పేస్తారు. వారధి కట్టి రావణాసురుణ్ణి కొట్టి సీతని తెచ్చే అని చెప్తారు. అది మనకు ఆత్మజ్ఞానాన్ని కూడా చెబుతుంది రామాయణం వల్ల మనం నేర్చుకోవాల్సింది. జీవాత్మ, జీవాత్మ అంటే సీతామాత, పరమాత్మ అంటే రామయ్య. ఇక లంక మన శరీరము లంక, గురువు హనుమంతుడు. అయితే రావణాసురుడు రజోగుణం, కుంభకర్ణుడు తమోగుణం, విభీషణుడు సత్యగుణము. లంకలో సీతామాత ఎన్నో కష్టాలను భరిస్తూ ఉంటుంది. అప్పుడు గురువైనటువంటి హనుమంతుడు వెళ్ళి రాముడి గురించి చెబితే అప్పుడు తన కష్టాలన్నీ తీరిపోయాయట. మనం కూడా జీవాత్మ అనేది మన శరీరంలో ఉండి ఎన్నో కష్టాలకు గురవుతూ ఉంటుంది. దాన్ని మనం ఏ విధంగా తీర్చుకోవాలి? మనకు కూడా గురువులు అనేటటువంటి వారి ద్వారా మనము జ్ఞానోపదేశం చేసుకొని సత్వగుణము, రజోగుణం, రజోగుణము తమోగుణాన్ని వీడి సత్వగుణాన్ని చేరుకోవాలి. కాబట్టి మాతాజీలు స్వాములు చెప్పేటివన్నీ విని కూడా రామాయణ మహాభారత భాగవతాలను చదివి మనము ధన్యులమవుదాము. హరి ఓం తత్.